Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ మార్కెటింగ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారానికి ముందుగా జ్యోతులు వెలిగించి ప్రమాణ స్వీకారం చేసిన తిరువూరు మార్కెటింగ్ చైర్మన్ రాగళ్ల లక్ష్మి అనిత మరియు నాలుగు మండలాల మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టం రఘురాం, ఆర్గానిక్ ప్రొడక్షన్ చైర్మన్ దేవదత్, కూటమి నాయకులు, కార్యకర్తలు, యువకులు, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. వ్యవసాయ మార్కెట్ కమిటీ తిరువూరు చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ చట్టం నందలి నియమ నిబంధనలను మరియు తద్వారా రూపొందించబడిన రూల్స్ మరియు బైలాలను పరిరక్షించగలనని మరియు ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేయు ఉత్తర్వులను అమలు చేయగలనని నిర్భయంగా, నిష్పక్షపాతముగా, రాగద్వేషాలకు అతీతంగా, అవినీతికి తావు లేకుండా నిజాయితీతో నా యొక్క విధులను నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you. ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసింది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.